వైసీపీకి, అది కూడా పల్నాడు ప్రాంతానికి చెందిన పిన్నెల్లి సోదరులకి, వైసీపీకి సంబంధించిన పిన్నెల్లి సోదరులకి మరొక షాక్ అయితే తగిలింది. ప్రధానంగా ఓ హత్యకు సంబంధించిన కుట్రలో వీళ్ళు కీలక పాత్ర పోషించారు అనేది ఆధారాలతో సహా ఉన్నాయట. ఈ నేపథ్యంలోనే పోలీసుల తరపున హైకోర్టులో వాదనలు వినిపించారు ఏజీ. దీనికి సంబంధించి ముందస్తు బెయిల్ కోసం వినిపించిన వాదనలు అయితే ముగిశాయి. ప్రధానంగా పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్యలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుల పాత్ర ఉంది అనేది, అందుకు ఆధారాలు కూడా ఉన్నాయి అనేది పోలీసుల తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టులో వాదనలు వినిపించారు. హత్య వెనుక పిటిషనర్ల కుట్ర, ప్రోద్బలం ఉన్నాయి. నిందితులు ఓ రెస్టారెంట్లో సమావేశమై హత్యకు కుట్ర పన్నారు. హత్యలో పాల్గొన్న వ్యక్తులతో పిన్నెల్లి సోదరులు ఫోన్లో మాట్లాడుతుంటారు. ఇందుకు సాంకేతిక ఫోన్ కాల్ రికార్డు ఆధారాలు కూడా ఉన్నాయి. సర్పంచ్ పదవికి పోటీ చేస్తే తాము మద్దతిస్తాము అని మొదట నిందితుడికి పిటిషనర్లు హామీ ఇచ్చారు. వాస్తవాలను వెలికి తీయాలి అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ సిక్స్, అలాగే ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి ఏ సెవెన్ కస్టడీలోకి తీసుకొని విచారించాలి. వారు ఆర్థికంగా, రాజకీయంగా బలవంతులు. బెయిల్ ఇస్తే దర్యాప్తును ప్రభావితం చేస్తారు. వారి ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేయాలి అనేది కూడా ఇక్కడ ప్రధానంగా ఆయన కోర్టును కోరారు. విచారణలో ఇరువైపు వాదనలు ముగియడంతో తీర్పు వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వేణు తురిమెళ్ళ గోపాలకృష్ణారావు అయితే ప్రకటించారు. పిటిషనర్లపై తొందరపాటు చర్యలు వద్దంటూ గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు అయితే పొడిగించారు. ఇది కాస్తంత ఊరట లభించినట్టే. కాకపోతే పిన్నెల్లి తరపున పిన్నెల్లి సోదరుల తరపున సీనియర్ న్యాయవాది మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. టీడీపీలో ఆధిపత్య పోరు కారణంగా ఈ హత్యలు జరిగాయి అనేది, పిటిషనర్లకు ఎలాంటి పాత్ర లేదు, రాజకీయ కక్షతో వారిని ఈ కేసులో ఇరికించారు, అందుకే ముందస్తు బెయిల్ ఇవ్వాలనేది ఆయన కోరారు. ఏది ఏమైనా మొత్తానికి ఇదైతే కేసు అయితే వాయిదా పడింది. మొత్తానికి ఆ టీడీపీ నాయకుల హత్య కేసుకు సంబంధించి పిన్నెల్లి సోదరుల పాత్ర ఉంది అనేది వాళ్ళ ఫోన్ రికార్డ్స్, వాళ్ళు టెక్నికల్గా అప్పుడు ఒక హోటల్లో మీటింగ్ అయినకు సంబంధించిన ఫుటేజ్తో పాటు ఫోన్ కాల్ రికార్డ్స్ ఆధారాలు ఉన్నాయి అనేది, సర్పంచ్ పదవికి పోటీ చేస్తే తాము మద్దతిస్తామని మొదట నిందితుడికి పిటిషనర్లు హామీ ఇచ్చారు అనేది కూడా ఇక్కడ వీళ్ళు సేకరించిన ఆధారాలు. మరి ఎంతవరకు తదుపరి విచారణలో నిర్ణయం ఉంటుందనే చూడాలి.